శివారు గొంది ప్రాంతంలో ఈ ఆవు అయితే తిరుగుతూ ఉండేది. దీనికి ఒక 6 నెలల నుంచి 7 నెలల క్రితం క్యాన్సర్ అని తెలిసింది. దీనికి సంబంధించి ప్రతి వైద్యం మన గొలవంతిప్పకు సంబంధించిన మణికంఠ సిద్ధు అంటారు. తనైతే నిజంగా మాల కూడా వేసుకున్నాడు. ఆ టైంలో మా అందరికీ ఫోన్లు చేయడం, దానికి ఏం చేయాలని చెప్తే డాక్టర్ పండ్రి బాబు గారిని పంపించడం, ఇంకా ఏసురత్నం గారు అయితే రోజు వచ్చి దీనికి ఇంజక్షన్ అయితే చేయించడం అయితే జరుగుతుంది. కానీ ఇది క్యాన్సర్ బాగా ఏంటంటే బ్రెయిన్కి అటాక్ ఇచ్చేసింది. దానివల్ల చాలా ఇబ్బంది పడుతుంది. బాడీ అంతా కూడా డీమ్యాక్స్ మొత్తం పురుగులు పట్టేసినాయి. ఎక్కడ పడితే అక్కడ పురుగులు పట్టేసినాయి. కొమ్ము అయితే ఒకటి ఊడిపోయింది. ఆ ఊడిపోయిన కొమ్ముకి మొత్తం డీమ్యాక్స్ పడితే ప్రతిరోజు సిద్ధు వచ్చి దానికి డీమ్యాక్స్ స్ప్రే అయితే చేయడం అయితే జరుగుతుంది. కానీ నిజంగా ఇది తట్టుకోలేకపోయింది. ఈ రోజైతే చనిపోయింది. ఇంకొకటి ఏంటంటే ఇది సూడితో ఉంది. ఒక 6 నెలల క్రితం సూడితో ఉంటే ఆ బేబీ ఎప్పుడైతే బయటికి రావడానికి ట్రై చేసిందో అప్పటి వరకు స్ట్రాంగ్గా నిలబడి అది డెలివరీ అయ్యాక పడిపోయింది. పడిపోయాక ఇంకా లెగడం అయితే కష్టం. ఎటువైపు పడుకుంటే అటువైపు పురుగు పట్టడం అయితే జరుగుతుంది. ఈ రోజైతే ఇది చనిపోయింది. నిజంగా ఇది చాలా బాధాకరమైన విషయం. ఇంకొకటి ఏంటంటే ఈ ఆవు యజమాని మరి మూర్ఖుడు. నిజంగా దీనికి ఈ క్యాన్సర్ ఉందని చెప్పి వదిలేయడం అయితే జరిగింది. క్యాన్సర్ ఉందని చెప్పి వదిలేయడం అయితే జరిగింది. అసలు ముందే వాళ్ళు పెంచుకోలేని పరిస్థితిలో ఉంటే కనుక ఎవరికైనా ఇచ్చేసినా, లేకపోతే ఏ గోశాలకో గో సంరక్షణ చేసే వాళ్ళకో ఏమండి మేము చూసుకోలేకపోతున్నాం, దానికి ఇలా ఇబ్బంది అయిందని చెప్తే ఎవరొకరు దాన్ని చూసుకోవడానికి మేము ప్రయత్నం చేసేవాళ్ళు. అంతేగాని దానికి ఏదో జబ్బు చేసిందని రోడ్డు మీద వదిలేస్తే నిజంగా నరకం చూసింది. ఈ సిద్ధు లాంటి వాళ్ళు ఇంకా తనకు సంబంధించిన మిత్రబృందం వాళ్ళు పట్టించుకున్నారు కాబట్టి కనీసం ఒక 6 నెలలైనా ఇది ఇలా ఉంది. లేకపోతే నిజంగా పురుగు పట్టేసి చూడలేని పొజిషన్లో ఉంటుంది. ఇప్పుడైనా సరే కొమ్మ అయితే బాగా కొమ్మ అయితే లేదు దీనికి. చూడాలంటేనే చాలా భయంకరంగా ఉంది. దీని చుట్టూ పురుగులే. దయచేసి ఆవులు పెంచుకునే వాళ్ళు మీకు స్తోమత లేకపోతే పెంచుకోవద్దు. ఎవరో చెప్పారు ఆవులు పెంచుకుంటే బాగుంటుంది, ఆర్థికంగా బాగుంటుంది, వ్యాపారంగా బాగుంటుంది అని అనుకునే ఫలమైతే మీరు పెంచొద్దు. వాటి మీద ప్రేమ ఉండి వాటిని గో సంరక్షణ చెయ్యాలనుకుంటేనే పెంచండి, లేకపోతే మట్టికి పెంచొద్దని చెప్పి దయించి చెప్తున్నాము. ఇలా మట్టికి అనాథల్లా రోడ్ల మీదకు వదిలేద్దని చెప్పి మరొకసారి విన్నపించుకుంటున్నాం. జై హింద్.